టీమిండియా యువ సెన్సేషన్ యశస్వి జైస్వాల్ ప్రస్తుతం ఫుల్ ఫామ్లో ఉన్నాడు. అయితే ఒకవైపు అంతర్జాతీయ క్రికెట్లో రికార్డులు సృష్టిస్తూనే మరోవైపు విభిన్నమైన ఛాలెంజ్ల్లో కూడా తన సత్తా చాటుతున్నాడు. ఛాలెంజ్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు సూపర్ ఛాలెంజ్ అయితే యశస్వి జైస్వాల్ గెలిచి క్రికెట్ ప్రపంచాన్నే కాదు మాజీలని, స్టార్లను కూడా ఆశ్చర్యపరిచాడు. అదేంటి అంటే ఇంగ్లాండ్ మాజీ బ్యాటర్ అయిన కెవిన్ పీటర్సన్ నిర్వహించే the switch అనే కార్యక్రమంలో పాల్గొన్న జైస్వాల్ ఒక అద్భుతమైన ఫీట్ని సాధించాడు. ఏమిటా ఛాలెంజ్? ఏంటి ఆ ఛాలెంజ్ వెనకాల ఉన్న రీజన్? ఆ కఠినమైన నిబంధనలు ఏంటి అనేది చూసినట్టయితే దిమ్మ తిరిగిపోతాయి. ఫ్రెండ్స్, ఆ వీడియో ఏంటో తెలుసుకునే ముందు జస్ట్ ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే బౌలింగ్ మెషిన్ ఎదుట 50 బంతుల్లో 100 పరుగులు చెయ్యాలి. ఎస్, ప్రతి బంతికి వేగం 1 మైల్ పర్ అవర్ అనమాట. అంటే 1 మైల్ చొప్పున పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ బ్యాటర్ అవుట్ అయితే మొత్తం స్కోర్ నుంచి 5 రన్స్ కట్ చేస్తారనమాట. ఈ ఛాలెంజ్లో జైస్వాల్ ఆరంభం నుంచి దూకుడుగా ఆడాడు. 51 మైల్స్ వేగంతో మొదలైన బంతులు చివరికి 156 కిలోమీటర్ల వేగాన్ని అందుకున్నాయి. అంటే సుమారు 97 మైళ్ళు అనమాట. ఈ క్రమంలో జైస్వాల్ 2 సార్లు అవుట్ అవ్వడంతో 10 పరుగులు మైనస్ అయ్యాయి. అయినప్పటికీ ఏం మాత్రం తడబడకుండా 4లు 6లతో విరుచుకుపడ్డాడు. అయితే చివరకు 47వ బంతికి భారీ సిక్సర్ బాది తన సెంచరీని పూర్తి చేసుకున్నాడు. మొత్తం 47 బంతుల్లో 104 పరుగులు మైనస్ పాయింట్లు పోగా దీంతో ఒక్కసారి కెవిన్ పీటర్సన్ షాక్కి గురయ్యాడు. జైస్వాల్ బ్యాటింగ్ చూసి ముగ్ధుడైన కెవిన్ అతని హ్యాండ్ I coordination అద్భుతమని మెచ్చుకున్నాడు. జైస్వాల్ ఆటలో నాకు ఎలాంటి లోపాలు కనిపించడం లేదు, అతను భవిష్యత్తులో క్రికెట్ ప్రపంచాన్ని శాసిస్తాడంటూ పీటర్సన్ అభిప్రాయపడ్డాడు. సాధారణంగా ఇంగ్లీష్ జట్టు ఆటగాళ్లు, ముఖ్యంగా ఈ సీనియారిటీ ఉన్నవాళ్ళు భారత ఆటగాళ్ళని పెద్దగా మెచ్చుకోరు, కాంప్లిమెంట్స్ ఇవ్వరు. కానీ కెవిన్ పీటర్సన్కి ఆ ఛాలెంజ్లో యశస్వి జైస్వాల్ వ్యవహరించిన తీరుకి దిమ్మ తిరిగిపోయిందనమాట. అయితే T20 ప్రపంచ కప్ 2026లో చోటు దక్కలేదని నిరాశలో ఉన్న అభిమానులకు జైస్వాల్ ఈ ఇన్నింగ్స్ ద్వారా ఒక బలమైన సంకేతాన్ని పంపించాడు. తనలో ఏమాత్రం పవర్ తగ్గలేదని, రాబోయే ఐపీఎల్ 2026లో రాజస్థాన్ రాయల్స్ తరఫున పరుగుల వరద పారించడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ ఒక సూచన ఇచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.